నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Subash Sharma గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో భాగంగా ఏ ఏ రాశుల వారికి అదృష్ట యోగం పట్టబోతోంది అంటే ఏ ఏ రాశుల వారిని సూచిస్తారు గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా పలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు తెలుగు వారి సంవత్సరం, ఆంగ్ల వారి సంవత్సరం అని 2 సంవత్సరాలు ఉన్నాయి.
అవును.
అయితే ఇక్కడ ఆంగ్ల వారి సంవత్సరంగా చూసుకుంటే ఒక లెక్కలోకి వస్తుంది, తెలుగు వారి సంవత్సరంగా తీసుకుంటే మరో లెక్కలోకి వస్తాయి రాశి ఫలాలన్నీ కూడా. అయితే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాశి ఫలాలు అనేటటువంటివి జన్మ జాతకరీత్యా ఒక రకంగా వర్తిస్తాయి మనిషి జీవితంలో. వ్యవహారనామ ప్రకారంగా రాశి ఫలాలు కొంతమందికి కొన్ని రకాలుగా వర్తిస్తాయి. మనం చెప్పేటటువంటి రాశి ఫలాలు అనేటటువంటివి పూర్తిగా మనం తీసుకునేటటువంటి శాతంలో 60% మాత్రమే తీసుకోవాలి. ఎవరైనా గమనించండి. ఇప్పుడు చెప్తున్నటువంటి రాశుల వారు ఏమనుకుంటారంటే, అయ్యో నా జాతకంలో కొంతమందికి ఇవి ఎఫెక్ట్ అవుతాయి, కొంతమందికి ఈ ఎఫెక్ట్ అనేటువంటి చూపించకుండా పోతాయి. Because వాళ్ళు పుట్టినటువంటి సమయము, వాళ్ళు పుట్టినటువంటి సందర్భం, వాళ్ళు పుట్టినటువంటి గడియను బట్టి జాతకాలు అనేటటువంటి మార్పు చెందుకుంటూ వస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడున్నటువంటి ఆంగ్ల సంవత్సరం ప్రకారంగా చూసుకుంటే గనక 5 రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది. అది ఎప్పటి వరకు? మార్చి 30వ తారీఖు వరకు మాత్రమే. దాని తర్వాత మళ్ళీ మనకు వసంత పంచమి అయిన తర్వాత మనకి ఏం జరుగుతుంది అని అంటే కనుక బ్రహ్మలోకంలో ఒక సభ జరిగి ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సస్యాధిపతి, ఎవరు మేఘాధిపతి, ఎవరు సైన్యాధిపతి ఇవన్నీ కూడా నిర్ణయించిన తర్వాత వాటి వాటి యొక్క రాశి ప్రామాణికం అనేటటువంటిది మళ్ళీ మార్పు చెందుకుంటూ వస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి రాశి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మార్చి 30 వరకు వాళ్లకు వర్తించేటటువంటి రాశి ఫలాలు. ఇప్పుడున్నటువంటి విధంగా చూసుకుంటే 5 రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది రాబోయేటటువంటి 3 నెలలు. అవి ఏంటంటే మొట్టమొదటి రాశి వృషభ రాశి, రెండవ రాశి కర్కాటక రాశి, మూడవ రాశి కన్యా రాశి, నాలుగవ రాశి వృశ్చిక రాశి, ఐదవ రాశి వచ్చేసి మకర రాశి. ఈ 5 రాశుల వారికి రాబోయేటటువంటి ఈ 3 నెలలు మహర్జాతకము పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులన్నిట్లో కూడా మంచి సహాయ సహకారాలు దొరుకుతాయి. వీలైనంత వరకు వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలను గడించేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు వివాహం కానటువంటి వారికి, అలాగే జీవితంలో వృద్ధి లేనటువంటి వారికి ఈ 3 నెలల్లో తప్పకుండా వివాహ యోగం కుదిరేటటువంటి అవకాశము, జీవితంలో ఎంతో కొంత వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం కూడా జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క 5 రాసుల వారికి తప్పకుండా జరుగుతుంది. అలాగే వీళ్లకు రాబోయేటటువంటి ఈ 3 నెలలు కూడా దైవిక సహకారంతో పాటు చేయు వృత్తి వ్యాపారమునందు, అలాగే వైద్య వృత్తిలో ఎవరైతే ఉంటారో మంచి ఉత్తీర్ణత అంటే మంచి వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశాలు, గవర్నమెంట్ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశము, ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి అవకాశం కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు ఈ 5 రాసుల వారికి ఏర్పడబోతున్నాయి. ఇక మిగతా రాసులు అంటారా, మధ్యమ ఫలితాలు మాత్రమే ఉన్నాయి. మధ్యమ ఫలితాలు అంటే ఆశించినంత వరకు లాభాలు లేకపోవడము, వృత్తి వ్యాపారాదుల్లో కొంతవరకు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉండవు. అలాంటి రాసులలో చూసుకుంటే గనక మేషరాశి వారు ఉన్నారు, అలాగే మిథున రాశి వారు, అలాగే సింహరాశి వారు ఉన్నారు, తులారాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, మకర, కుంభమీన ఈ రాసుల వారికి కొంతలో కొంతవరకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అప్రమత్తంగా ఉండి చేసే వృత్తి వ్యాపారాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించేటటువంటి తీరు చూసుకోవాలి. వీలైనంత వరకు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ లేదా ఏదో ఆశపడి డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివి పెట్టుకోకూడదు. వీలైనంత వరకు నమ్మినటువంటి వాళ్లే మోసం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి మిగతా వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మీరు ఎప్పుడు చూసుకున్నా 5 రాసుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి, మిగతా రాసుల వారికి మధ్యమ ఫలితాలు ఉండేటటువంటి. దీంట్లో రాశి ఫలాల్లో శుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలని 3 రకాల ఫలితాలు ఉంటాయి.
ఓకే.
అయితే ఎప్పుడైనా కానీ రాశి ఫలాలలో చూసుకుంటే 100% ప్రిడిక్షన్స్ అనేటటువంటి నిర్ధారించడం చాలా కష్టముగా అవుతుంది. ఎందుకంటే వారి వారి జన్మజాతక రీత్యా మళ్ళీ ఆ గ్రహ ఆధిపత్యాల ప్రకారము, దశావారి ప్రకారము మళ్ళీ ఆ యొక్క జాతక నిర్ణయం అనేటటువంటిది మార్పు చెందుతుంది. అయ్యో నా రాశి గురించి చెడుగా చెప్పారేమో, నా జీవితంలో ఏదో చెడు జరిగిపోతుందో అని భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఎక్కడా కూడా లేదు. ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీ జీవితంలో మీ యొక్క గ్రహ సంచారం బాగా లేదు అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి క్రతువులు గనక చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక ఇప్పుడున్నటువంటి రాశి ఫలితాలు 5 రాశుల వారికి శుభ ఫలితాలు, మిగతా రాశుల వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చమ్మా.
మధ్యమ ఫలితాలు అన్నారు కాబట్టి గురువు గారు, మరి వారికి ఉన్న సమస్యల నుంచి కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, సో ఏదైనా పరిహారం పాటించుకుంటే మంచిది అంటారా? ఎలాంటి పరిహారాన్ని తెలియజేస్తారు?
అయితే వీళ్ళు ఏదైనా పరిహారం పాటించాలి అని అనుకుంటే గనక శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పరిష్కారం అన్ని రాసుల వారికి.
అన్ని రాశుల వాళ్ళు.
ఎందుకంటే శివుడు కాలాతీతుడు కాబట్టి గ్రహాల యొక్క ఆధిపత్యాన్ని అలాగే వాటి నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీని తగ్గించేటటువంటి వాడు పరమశివుడు కాబట్టి దాని నుంచి తప్పించుకోవాలంటే శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గము. అలాగే శివశక్తి లింగము అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఎవరికైతే జాతకం బాగా లేదో, ఎవరికైతే కర్మ బాగా లేదో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శివశక్తి లింగం అని ఉంటుంది. ఆ శివలింగం పైన శ్రీచక్ర సంపుటితమైనటువంటి ఒక యంత్రం ఉంటుంది. ఆ శ్రీచక్ర సంపుటీకరణమైనటువంటి యంత్రం ఏదైతే ఉన్నటువంటి శివలింగం ఉంటుందో అది స్ఫటిక లింగం మీద శ్రీచక్రం చెక్కినటువంటిది ఉంటుంది పిండం మీద. ఆ శివశక్తి లింగాన్ని గనక ఎవరైతే అర్చిస్తారో, పూజిస్తారో, ఎవరైతే తమ ఇంట్లో పెట్టుకుంటారో వాళ్లకు సకల దారిద్ర్యాలు తొలగిపోవడంతో పాటు దాన్ని నిత్యం ఆరాధించేటటువంటి వారికి గ్రహాల యొక్క వ్యతిరేకత ఏదైతే ఉంటుందో అది కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఎప్పటికైనా సరే, ఏ జాతకుడైనా సరే శివశక్తి లింగాన్ని ఎవరైతే అర్చించి పూజిస్తారో వాళ్లకు గ్రహాలు కూడా ఏమీ చేయలేవు.
రాసులతో భేదం లేదు
అస్సలు. అంటే వాటి నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో అది ఆ వ్యక్తి మీద పడకుండా ఆ వ్యక్తి ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం ఈ శివారాధన వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ శివశక్తి యొక్క ఆరాధన ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్ళకు శుభము లాభం కలుగుతుంది. అలాగే ఈ యొక్క గ్రహాల యొక్క ఆధిపత్య పోరు ఏదైతే ఉంటుందో వాళ్ళ మీద పడకుండా వాళ్ళకు శుభము లాభం కలిగేలా చేస్తుందమ్మా.
ఓకే గురుగారు, అయితే మరి ఈ అదృష్ట యోగులు చెప్పారు కదా 5 రాసుల వాళ్ళు, సో వాళ్ళకి మరింత మెరుగైన ఫలితాల కోసం ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే మంచిది?
అవును, అది వీలైనంత వరకు దైవానుగ్రహంతో పాటు శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకోవడము, అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో నిత్యం దీపారాధన చేసుకోవడం, బాగున్నటువంటి వారు మరింత మెరుగు పొందడానికి ఇలాంటి దైవిక ఆరాధన చేసుకోవడం ఉత్తమమైనటువంటి పరిస్థితులు. అలాగే బాగా లేనటువంటి రాసులు దైవ సహకారం పొందడానికి, దైవానుగ్రహం పొందడానికి శివశక్తి లింగాన్ని పూజించడం అనేటటువంటిది చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. రాబోయేటటువంటి ఈ ఆంగ్ల సంవత్సరం కూడా ఇప్పుడు అమావాస్యతోనే ముగుస్తుంది.
ఎస్ గురు.
కాబట్టి అమావాస్యతో ముగుస్తుంది కాబట్టి రాబోయేటటువంటి ఆంగ్ల సంవత్సరము ప్రతి ఒక్కరికి కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలి, ఆనందాన్ని పంచిపెట్టాలి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి దారిద్ర్యం అంతా తొలగిపోయి భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ బాగున్నటువంటి రాసులు మరింత బాగు కోసము దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. బాగా లేనటువంటి వాళ్ళు శివశక్తి లింగం అనేటటువంటిది ఉంటుంది, దాన్ని మీరు నిరంతరం పూజించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా వాళ్ళకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయి.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.